వంశధార నాగావళి నదుల అనుసంధానం సిక్కోలు రైతుల చిరకాల స్వప్నం. నదుల లింకేజీతో ఆఖరి ఆయకట్టుకు నీరు చేరి పొలాలు సస్యశ్యామలమవుతాయని ఆశపడ్డారు. కానీ ఏళ్లు గడుస్తున్నా ప్రాజెక్టు పనుల్లో పురోగతి లేక నిరాశలో కూరుకుపోయారు. నదుల అనుసంధానం పూర్తి చేస్తామని ఇటీవల అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబు హామీ ఇవ్వడంతో అన్నదాతల్లో మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి.
వంశధార వరద జలాలను నాగావళి నదిలోకి మళ్లించడం ద్వారా సిక్కోలును అన్నపూర్ణగా మార్చాలనే లక్ష్యంతో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వంశధార నాగావళి అనుసంధానం పనులు తలపెట్టింది. రెండు వేల పదిహేడు మార్చి ఇరవై ఏడున ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షలతో పరిపాలన అనుమతులిచ్చింది. హిరమండలం జలాశయం నుంచి హైలెవెల్ కాలువ తవ్వి నాగావళిపై ఉన్న నారాయణపురం ఆనకట్టకు కలపాలన్నదే ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ఏడు వేల యాభై మూడు ఎకరాల ఆయకట్టు స్థిరీకరణతో పాటు మరో ఐదు వేల కొత్త ఆయకట్టుకు నీరందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆరు వందల క్యూసెక్ల నీటిని హైలెవెల్ కాలువ ద్వారా తీసుకువెళ్లాలని నిర్ణయించారు. భూమి సేకరించి రెండు వేల పంతొమ్మిది మే నాటికే అరవై శాతం పనులు పూర్తి చేశారు. నిర్మాణాలు చకచకా జరుగుతున్న సమయంలో ప్రభుత్వం మారడంతో నదుల అనుసంధాన పనులకు బ్రేక్ పడ్డాయి. వైసీపీ అధికారంలోకొచ్చాక అంచనా వ్యయాన్ని నూట నలభై ఐదు కోట్లకు పెంచారు. రెండు వేల ఇరవై జులై నాటికి నదుల అనుసంధానం పూర్తి చేస్తామని జగన్ ప్రగల్భాలు పలికినా కార్యరూపం దాల్చలేదు. గడువును పెంచుకుంటూ పోతూ ఐదేళ్లు కాలయాపన చేశారు. నిధులు విడుదల చేయక, పూర్తయిన వాటికి బిల్లులు చెల్లించక పనులు ముందుకు సాగలేదు. కాలువలు, గేట్లు, హెడ్, క్రాస్ రెగ్యులేటర్ల నిర్మాణాలు అసంపూర్తిగా నిలిచిపోయాయి. కాలువల్లో పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. కలవట్లు ధ్వంసమయ్యాయి. పనులు మధ్యలోనే వదిలేయడంతో వర్షాలకు పొలాలు మునిగి రైతులు నష్టపోతున్నారు. కూటమి ప్రభుత్వం నదుల అనుసంధానాన్ని త్వరగా పూర్తి చేయాలని కర్షకులు విజ్ఞప్తి చేస్తున్నారు.
గొట్టా బ్యారేజ్ నుంచి నారాయణపురం ఆనకట్టుకి అనుసంధానం చేస్తే మొత్తం ఇక్కడ ఉన్న గ్రామాలకి సంతకవిటి మండలం, ఆమదాలవలస మండలం, శ్రీకాకుళం వరకు బెనిఫిట్స్ ఉంటాయి. రైతులకి పంటలు పండించుకోవడానికి కొన్ని వేల ఎకరాలు అవుతాయి. నెక్స్ట్ వాళ్ళకి ఇయర్లీ ఒక పంటే క్రాఫ్ట్ దిగుతుంది, అది టూ టు త్రీ అవుతుంది. అనుసంధానం అయిన తర్వాత మినీ రిజర్వేర్ కట్టారంటే దాని నుంచి మత్స్యకారులకు కూడా సంపద కలుగుతుంది. లాస్ట్ గవర్నమెంట్ ఏటి కూడా పట్టించుకోలేదు, రాష్ట్రం కోసం పట్టించుకోలేదు, అనుసంధానం గురించి కూడా పట్టించుకోలేదు. సగం వరకు జరిగిన వర్క్ కూడా ఆపేశారు.
వంశధార నాగావళి అనుసంధానమైన కాలువ పని పూర్తయి ఉంటే ఈరోజు మేము చాలా ఆనందపడి ఉండేవాళ్ళం. వైసీపీ నిర్లక్ష్యంకి మేము ఈరోజు పడుతున్న బాధ అంత ఇంత కాదు. ఈ ఈ ఖరీఫ్కి అయితే అందకపోవచ్చు, తదుపరి వచ్చే ఖరీఫ్కి అయితే ఖచ్చితంగా అందుతుందన్న నమ్మకం, విశ్వాసం అయితే మాకు చాలా ఉంది.
అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ పరిపాలన నాగావళి వంశధార అనుసంధానము కెనాల్ వచ్చింది. అది చాలామంది భూములు రైతులు వాళ్ళ భూములు ఇవ్వడం జరిగింది. కానీ ఆ భూముల్ని ఎంతవరకు సద్వినియోగం చేశారు? గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క శాతం కూడా ముందుకెళ్ళలేదు. ఆ కొల్లివలస, తోటవాడ, నారాయణపురము, లాభము, లంకాము, అలాగే సింగనపాలెము, లచ్చిపేట, ఆ చుట్టుపక్కల అన్నంపేట అన్ని విలేజ్లకు సుమారు ఒక ఇరవై గ్రామాల వరకు ఉపయోగం ఉంటుందండి. తప్పనిసరిగా మా రైతులకి సహకరించాలని కోరుచున్నాం.
నదుల అనుసంధానం సీఎం చంద్రబాబు మానస పుత్రిక అని, రైతులకు ఇబ్బందులు లేకుండా నిర్మాణాలు పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భరోసా ఇచ్చారు.
Nagavali Vamsadhara river linking project ఏదైతే ఉందో అది తెలుగుదేశం హయాంలో ఎంతైతే జరిగిందో అంతే ఉండిపోయింది. దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కానీ మిగిలినటువంటి ప్రాజెక్టు ఖర్చు కానీ అదంతా కూడా పెండింగ్ ఉంది. దానికి అలాగే మన ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కూన రవికుమార్ గారు ఆయన కూడా ఒక సమస్య చెప్పారు. బూర్జ మండలానికి సంబంధించి ఒక ఐదు వేల ఎకరాలు ముంపుకి గురి కాకుండా ఉండాలంటే ప్రాజెక్టులో చిన్న చేంజెస్ చేయాలని, దాన్ని కూడా పూర్తి చేసుకొని నూతన డిజైన్తో ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలని రివర్ లింకింగ్ ప్రాజెక్టుకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే వంశధార నాగావళి అనుసంధాన పనులు నిలిచిపోయాయంటూ రైతులందరూ కూడా వైకాపా ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో వంశధార నాగావళి అనుసంధానం పనులు పూర్తి చేసి వేలాది ఎకరాలకు నీరు అందించి రైతులను ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.